హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to Biology It's Simple Love YouTube channel and mobile app. Dear students, మన ఎగ్జామ్స్లో ఈ టాపిక్ నుంచి ఖచ్చితంగా ప్రతిసారి కన్ఫ్యూజ్ అవుతున్నటువంటి టాపిక్. ఎందుకు కన్ఫ్యూజ్ అవుతా ఉన్నారంటే టెక్స్ట్ బుక్ మీద అవగాహన అనేది కాస్త తక్కువ ఉండడం వల్ల, అదేవిధంగా ప్రశ్నలు రిపీటెడ్గా అడుగుతున్నా మనం ఎక్కువసార్లు మనము ఇదే టాపిక్ నుంచి మిస్టేక్స్ చేస్తూ ఉన్నాం. ఓకేనా? సాధారణంగా శ్వాసక్రియ అని చెప్పి మనం పిలుస్తాం కదండి, శ్వాసక్రియ. ఓకేనా? శ్వాసక్రియ అంటే మనం ఇంగ్లీష్లో రెస్పిరేషన్ అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం సాధారణంగా. ఓకేనా? రెస్పిరేషన్ అంటే ఏంటంటే శ్వాసక్రియ. శ్వాసక్రియ అంటే సాధారణంగా లోపలికి గాలి పీల్చుకోవడం, శరీరం లోపలికి గాలిని అందించడాన్ని ఇన్హాలేషన్, ఊపిరితిత్తులకు అందిస్తాం. అండ్ బయటకు గాలి విడిచిపెట్టడాన్ని ఏమంటారు? ఎక్స్హాలేషన్ అని చెప్పి పిలుస్తారు. సో ఇది లోపలికి గాలి పీల్చుకు ఉచ్ఛ్వాసం అని, ఇది వచ్చేసరికి నిశ్వాసం అని చెప్పి పిలుస్తారు. ఇక ఓకేనండి. సో ఇది నిశ్వాసం, ఇది వచ్చేసరికి ఏంది? ఉచ్ఛ్వాసం అని చెప్పి పిలుస్తూ ఉంటారు. అవునా? సో ఉచ్ఛ్వాసం మరియు నిశ్వాసం. సో సాధారణంగా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ అడిగేటప్పుడు ఏంది అంటే, ఈ క్రింది వానిలో శ్వాసక్రియకు సంబంధించినటువంటి సరైన వాక్యాన్ని గుర్తించండి అని అడిగాడు అనుకోండి. అప్పుడు మనం ఆన్సర్ ఏం చేయాలంటే, జనరల్గా మన యొక్క డెఫినేషన్ ఏం చెప్పుకున్నామండి? ఉచ్ఛ్వాసము మరియు నిశ్వాసము అంటే శ్వాసక్రియ అని అన్నాం. అది ఎగ్జాక్ట్గా తప్పండి. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, శ్వాసక్రియ అంటే ఏంటి అంటే సాధారణంగా మన శరీరంలో ఉన్నటువంటి గ్లూకోజ్ మాలిక్యూల్ ఏదైతే ఉందో, ఒక గ్లూకోజ్ యొక్క ఫార్ములా ఏంటి? C6H12O6 అని గ్లూకోజ్ యొక్క ఫార్ములా మనం చెప్తా ఉన్నా. సో గ్లూకోజ్ అయితే గ్లూకోజ్ అనేది మన శరీరంలో ఏ రూపంలో నిల్వ ఉంటుందండి? గ్లైకోజన్ రూపంలో నిల్వ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఏ రూపంలో నిల్వ ఉంటుందండి? గ్లైకోజన్ రూపంలో. గుర్తుపెట్టుకోండి, గ్లూకోజ్ యొక్క ఫార్ములా ఏంటంటే C6H12O6. Okay, దాన్ని మన శరీరంలో ఈ గ్లూకోజ్ గ్లైకోజన్ రూపంలో నిల్వ ఉంటుంది. ఓకే, ఇది 10వ తరగతి NCERT text నీట్గా మెన్షన్ చేస్తాడు. ఓకే, అయితే ఇక్కడ నేనేమంటున్నాను, శ్వాసక్రియ అంటే ఏంటి అంటే చూడండి, ఇక్కడ C6 అంటే సిలు ఎన్ని ఉన్నాయండి? 6 ఉన్నాయి. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే 6 కర్బన, ఓకేనా, చూడండి 6 కర్బన అణువులు అంటే 6 కార్బన్ కాంపౌండ్స్ కలిగినటువంటి, ఓకేనా, 6 కార్బన్ కాంపౌండ్స్ కలిగినటువంటి ఈ గ్లూకోజ్ అనేది ఏదైతే ఉందో జాగ్రత్తగా వినాలి. ఓకేనా, 6 కార్బన్ సమ్మేళనం అంటే 6 కార్బన్ కాంపౌండ్స్ కలిగినటువంటి గ్లూకోజ్ అనేది బ్రేక్ అవ్వాలి. ఏమవ్వాలన్నా బ్రేక్ అవ్వాలన్నా, బ్రేక్ అవ్వడాన్ని ఏమంటారంటే విచ్ఛిన్నం అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఓకేనా, 6 కార్బన్ కాంపౌండ్స్ కలిగిన గ్లూకోజ్ అనేది విచ్ఛిన్నం అయ్యి బ్రేక్ అవ్వాలి. అయితే బ్రేక్ అవ్వగా మనకి ఏమవుతుంది సార్ అంటే, బ్రేక్ అయిన తర్వాత ఇది 3 కార్బన్ కాంపౌండ్స్ కలిగినటువంటి పైరువేట్గా మారాలి. గుర్తుపెట్టుకోండి అమ్మా. ఓకేనా? సో ఇంపార్టెంట్ ఏంటి అంటే ఇక్కడ రెస్పిరేషన్ శ్వాసక్రియలో ఏం జరుగుతుంది అంటే గ్లూకోజ్ అనేది విచ్ఛిన్నం జరుగుతుంది. ఓకేనా? శ్వాసక్రియ అనగా అంటే ఏంటి అని అన్నాను కదా, చెప్తాను. ఓకేనా? సో 6 carbon compounds, 6 carbon compounds glucose అనేది బ్రేక్ అవుతుంది, 3 కార్బన్ కాంపౌండ్స్ గా మారుతుంది. ఇలా బ్రేక్ అవడాన్ని ఏమంటారు సార్ అంటే గ్లైకోలైసిస్ లేదా గ్లైకోలసిస్ అంటారు. ఓకేనా? సో గుర్తుపెట్టుకోండి, ఏమంటారండి? గ్లైకోలైసిస్ లేదా గ్లైకోలసిస్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. దీన్ని ఈఎంపి పాత్వే అని కూడా పిలుస్తారు. ముగ్గురు శాస్త్రవేత్తలు కనుక్కున్నారు, ఈతో ఒకరు, ఎంతో ఒకరు, పీతో ఒకరు. ఓకేనా? సో ఈఎంపి పాత్వే గ్లైకోలసిస్ అనే ఒక పద్ధతిలోని 6 కర్బన పదార్థాలు కలిగినటువంటి గ్లూకోజ్ అనేది విచ్ఛిన్నం అవుతుంది. అయితే ఇంపార్టెంట్ ఏంటి తెలుసా? ఇలా బ్రేక్ డౌన్ అయ్యే ప్రాసెస్ ఏదైతే ఎక్కడ జరుగుతుంది అని అడిగితే రెస్పిరేషన్ లో భాగంగా జరుగుతుంది, అది గుర్తుపెట్టుకోండి. శ్వాసక్రియలో భాగంగా శ్వాసక్రియ జరిగినప్పుడు 6 కార్బన్ కాంపౌండ్ కలిగినటువంటి గ్లూకోజ్ అనేది బ్రేక్ అవుతుంది. బ్రేక్ అయ్యి 3 పైరువేట్ గా, 3 కార్బన్స్ కలిగినటువంటి పైరువేట్ గా మారుతుంది అనమాట. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే చాలా మంది ఫస్ట్ రెస్పిరేషన్ అంటే ఏంటంటే లోపల గాలి పీల్చుకుని బయటకు విడిచిపెడితే శ్వాస అంటారు. గుర్తు, శ్వాస అంటే ఏంటంటే లోపల తీసుకుని బయటకు విడిచి దాన్ని బ్రీత్ అంటారు. ఇలా విడిచిపెడుతున్నాం కదా, మొత్తం ప్రాసెస్ ఏదైతే దాన్ని అంతటిని కలిపి రెస్పిరేషన్. లోపలికి గాలి పీల్చుకుని బయటకు విడిచిపెట్టే లోపు ఈ ప్రొసీజర్ అంతా జరిగిపోద్ది అనమాట. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటి అంటే ముందే చెప్తున్నాను చూడండి, ఆక్సిజన్ సమక్షంలో శ్వాసక్రియ జరిగితే, ఓకేనా, ఒక శ్వాసక్రియ అంటే ఏమన్నా నేను జనరల్ గాలి పీల్చుకోవడం. వాతావరణంలో ఆక్సిజన్ శాతం ఎంత 21%, మరి కార్బన్ డైఆక్సైడ్ శాతం ఎంత 0.03%. వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ స్థాయిలు పెరిగినాయి అని చెప్పి మనం చదువుకుంటా ఉన్నాం చాలా కాలంగా. మరి 2023లో వచ్చినటువంటి డేటా ప్రకారంగా వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ శాతం 0.04 పెరిగింది. కాబట్టి ఈ వాల్యూ పెరిగినటువంటి వాల్యూ మనం అప్గ్రేడ్ కావాలి. తర్వాత నైట్రోజన్ ఎంత ఉంటుందండి వాతావరణంలో? నత్రజని ఎంత ఉంటుందండి వాతావరణంలో? నత్రజని 78%. సో ఓవరాల్ గా ఈ ఇంత కాంపోజిషన్ కలిగినటువంటి వాయువులు అనేవి వాతావరణంలో ఉంటాయి. వాతావరణంలో ఉన్నటువంటి ఈ ఆక్సిజన్ తీసుకుంటాం, కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటాం, నైట్రోజన్ తీసుకుంటాం. అయితే ఆక్సిజన్ అనేది ఎంత బయటకు విడిచిపెడతాం అంటే 16% విడిచిపెడతాం. కార్బన్ డైఆక్సైడ్ ఎంత విడిచిపెడతాం సార్ అంటే 4.4%. నైట్రోజన్ అనేది ఎంత విడిచిపెడతాం సార్ అంటే ఎంత తీసుకుంటే అంత బయటకు వచ్చేస్తుంది అనమాట. అర్థమైందా? సో ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇప్పుడు వాతావరణంలో ఉన్నటువంటి ఈ ఆక్సిజన్ ఏదైతే ఉందో, ఓకేనా, ఆక్సిజన్ ఏదైతే ఉందో ఆక్సిజన్ సమక్షంలో శ్వాసక్రియ అనేది జరిగితే దాన్నే మనం ఏమని పిలుస్తాం అంటే వాయు శ్వాసక్రియ అని చెప్పి పిలుస్తారు. గుర్తుపెట్టుకోండి, ఆక్సిజన్ సమక్షంలో శ్వాసక్రియ జరిగితే దాన్ని వాయు శ్వాసక్రియ అంటారు. దాన్నే ఏరోబిక్ రెస్పిరేషన్ అని చెప్పి పిలుస్తారు నాన్న. ఏమని పిలుస్తారు?
ఏరోబిక్ రెస్పిరేషన్ అంటే వాతావరణంలో ఆక్సిజన్ సమక్షంలో శ్వాసక్రియ జరిగితే ఏం జరుగుతుందో మెకానిజం చెప్తాను, ఓకేనా. తర్వాత ఆక్సిజన్ లేనప్పుడు కార్బన్ డైఆక్సైడ్ సమక్షంలో జరిగితే అలాంటి శ్వాసక్రియను మనం ఏమని పిలుస్తామంటే అవాయు శ్వాసక్రియ అని చెప్పి పిలుస్తారండి. ఏమని పిలుస్తారండి? అవాయు శ్వాసక్రియ. అవాయు శ్వాసక్రియ అంటే ఏంటంటే ఎనరోబిక్ రెస్పిరేషన్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? ఎనరోబిక్ రెస్పిరేషన్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వాయు శ్వాసక్రియ అంటే ఆక్సిజన్ సమక్షంలో జరిగితే వాయు శ్వాసక్రియ, కార్బన్ డైఆక్సైడ్ సమక్షంలో జరిగితే అవాయు శ్వాసక్రియ. ఇది బాగా మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. ఓకే, అయితే ఇప్పుడు ఏమవుద్దంటే అండి, వాయు శ్వాసక్రియను ఎప్పుడు మనం పిలుస్తాం? ఆక్సిజన్ సమక్షంలో కలిసిపోతే, ఆక్సిజన్ సమక్షం జరిగిపోతే వాయు శ్వాసక్రియ అయిపోద్దా? కాదు. ఇప్పుడు మన ఎగ్జామ్లో అడుగుతాడు, ఈ క్రింది వాళ్ళు వాయు శ్వాసక్రియకి సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి అని అడగచ్చు, లేదా శ్వాసక్రియకి సంబంధించి సరైన వాక్యం అయినా చెప్పొచ్చు, లేదా ఆక్సిజన్ సమక్షం జరిగితే ఏమంటారని అడగచ్చు. అందుకే మనం ఏం చెప్తామండి, ఇక్కడ 6 కార్బన్ కాంపౌండ్స్ కలిగినటువంటి గ్లూకోజ్ మాలిక్యూల్ అనేది ఏదైతే ఉందో, ఓకేనా, గ్లూకోజ్ ఏదైతే ఉందో అండి, ఇక్కడ 6 కార్బన్ కలిగినటువంటి గ్లూకోజ్ ఏదైతే ఉందో నీకేమని చెప్పానండి, 3 కార్బన్స్ కలిగినటువంటి పైరువేట్గా మారుతుంది అని చెప్పాను. జాగ్రత్తగా వినండి. ఇది బేసికల్గా చిన్న స్థాయి జీవులు బ్యాక్టీరియాలో అయినా అండ్ పెద్ద స్థాయి కలిగినటువంటి మానవుల్లో అయినా ఇక్కడ దాకా కామన్. అంటే గ్లూకోజ్ అనేది విచ్ఛిన్నం అవడమే కదా మన శ్వాసక్రియలో భాగంగా చెప్పాం. గ్లూకోజ్ విచ్ఛిన్నం అవ్వడం అనేది శ్వాసక్రియలో భాగం అన్నాం, అంతేనా కదా. కాబట్టి ఈ 6 కార్బన్స్ కలిగిన 6 కార్బన్స్ కలిగిన గ్లూకోజ్ అనేది ఎలా మారింది? 3 కార్బన్స్ మారింది. ఇక్కడతో అయిపోలే, అర్థమైందా? ఇప్పుడు నేనేమంటున్నానంటే 3 కార్బన్ కాంపౌండ్స్ కలిగినటువంటి పైరువేట్ అనేది ఏదైతే ఉందో, ఓకే, ఈ పైరువేట్ అనేది ఏదైతే ఉందో, ఒకవేళ ఈ 3 కార్బన్ కాంపౌండ్స్ కలిగిన పైరువేట్ అనేది ఎక్కడ ఉంటుందండి? ఎక్కడ ఏర్పడుతుంది? కణం లోపల ఉన్నటువంటి సైటోప్లాజంలో. కణం లోపల ఉన్నటువంటి సైటోప్లాజంలో. సైటోప్లాజం అంటే ఏంటో తెలుసు కదా, కణద్రవ్యం అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? కణద్రవ్యం. సో 3 కార్బన్ కాంపౌండ్స్ కలిగినటువంటి పైరువేట్ ఏదైతే ఉందో ఇది ఎక్కడ ఏర్పడింది? కణద్రవ్యంలో ఏర్పడింది. ఇప్పుడు నేనేమంటున్నానంటే కణద్రవ్యంలో ఏర్పడినటువంటి సైటోప్లాజం, ఓకేనా, సైటోప్లాజంలో ఏర్పడినటువంటి పైరువేట్ ఏదైతే ఉందో దీనికి ఒకవేళ ఆక్సిజన్ కలిస్తే, గుర్తుపెట్టుకోండి, ఒకవేళ ఆక్సిజన్ కలిస్తే తద్వారా ఏం ఏర్పడుతుంది సార్ అంటే కొంత మొత్తంలో శక్తి విడుదలవుతుంది, కొంత మొత్తంలో ఉష్ణం అంటే హీట్ అనేది విడుదలవుతా ఉంది, ఓకేనా. అదేవిధంగా కొంత కార్బన్ డైఆక్సైడ్ బయటకు వస్తుంది. అదేవిధంగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో ఇక్కడ ఎనర్జీ వస్తుంది, హీట్ వస్తుంది, కొంత కార్బన్ డైఆక్సైడ్ వస్తుంది, అంతే, ఓకేనా. ఇక్కడ దాకా మనం ఏమవుతుందంటే ఇక్కడ ఆక్సిజన్ సమక్షంలో రియాక్షన్ జరిగితే కనుక, ఆక్సిజన్ సమక్షంలో శ్వాసక్రియ జరిగితే కనుక వాయు శ్వాసక్రియ అన్న. వాయు శ్వాసక్రియ ఎలా జరుగుతుందంటే 3 కార్బన్ కాంపౌండ్స్ కలిగినటువంటి ఇక్కడ 6 కాస్త 3 అయింది, 3 సైటోప్లాజం జరిగింది. కానీ ఇదంతా ఎక్కడ జరుగుతుందండి? వాయు శ్వాసక్రియలో ఈ శక్తి ఏర్పడడం, ఉష్ణం రిలీజ్ అవ్వడం, కార్బన్ డైఆక్సైడ్ ఎక్కడ జరుగుతుంది?
మైటోకాండ్రియాలో జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఎక్కడ జరుగుతుందండి? మైటోకాండ్రియాలో జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. మరి పైరువేట్ అనేది ఎక్కడ కనిపిస్తుంది సార్ అంటే సైటోప్లాజంలో కనిపిస్తుంది. ఓకే, అలా కాకుండా ఆక్సిజన్ రియాక్ట్ అయ్యే శక్తి, ఉష్ణం, కార్బన్ డైఆక్సైడ్ ఎక్కడ కనిపిస్తాయి అంటే మైటోకాండ్రియా. అంటే ఇక్కడ ఏరోబిక్ రెస్పిరేషన్ ఇండైరెక్ట్ ఎక్కడ జరుగుతుందంటే మైటోకాండ్రియాలో జరుగుతుంది, వాయు శ్వాసక్రియ. ఓకేనా? ఇప్పుడు నేనేమంటానంటే మన శరీరంలో, ఓకేనా, మన శరీరంలో మీకు అందరికీ తెలుసు కండరాలు ఉంటాయి, కండరాలు మజిల్స్. ఇప్పుడు మనం స్ట్రెనస్ ఎక్సర్సైజ్ చేసాం అనుకోండి, కంటిన్యూస్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల కండరాల్లో ఉన్నటువంటి ఆక్సిజన్ ఖర్చు అయిపోయి ఆ ప్లేస్లో ఏం ఏర్పడుతుందండి? కార్బన్ డైఆక్సైడ్ ఏర్పడుతూ ఉంటుంది. ఓకేనా? కార్బన్ డైఆక్సైడ్ కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు 3 కార్బన్ కాంపౌండ్స్ కలిగిన పైరువేట్ అనేది బ్రేక్ అవ్వాలి కదా, మరి C6H12O6 అనేది ఏదైతుందో అది బ్రేక్ అయ్యి 3 కార్బన్ కాంపౌండ్ కలిగిన పైరువేట్ సైటోప్లాజంలో జరుగుతుంది కణద్రవ్యంలో. కానీ ఇక్కడతో ఆగిపోకూడదు. ఇదేంటి, దీని ద్వారా శక్తి అనేది మనకు రావాలి. ఎందుకంటే శ్వాసక్రియ జరగ్గా ఫలితం ఏమొస్తుందంటే గుర్తుపెట్టుకోండి, శ్వాసక్రియ జరగ్గా ఫలితం ఏమొస్తుందంటే హీట్ వస్తుంది. ఓకే, శ్వాసక్రియ జరగగా ఫలితం ఏమొస్తుందంటే ఉష్ణం వస్తుంది. ఉష్ణం వస్తేనే శరీరంలో జీవక్రియలన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. అర్థమైందా? శరీరంలో ఉన్న జీవక్రియలు నడవాలంటే ఉష్ణం అనేది రిలీజ్ అవ్వాలి. ఓకేనా? మరి ఇక్కడ కండరాల్లో ఆక్సిజన్ ఖర్చు అయిపోయింది, కార్బన్ డైఆక్సైడ్ మిగులుతుంది. మరి కండరాల్లో కార్బన్ డైఆక్సైడ్ డైరెక్ట్ కండరాల్లో కాదు కదా, కణాలలో, అంతే కదా. కణం అంటే సెల్. ఈ సెల్లో ఏమున్నట్టు CO2 ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఏముంది? 3 కార్బన్ కాంపౌండ్ కలిగినటువంటి పైరువేట్ ఉంది. మనకి ఏంటి బేసికల్ గా దేంతో కలవాలి? ఆక్సిజన్తో కలవాలి. కానీ కండరాల్లో ఆక్సిజన్ ఉందా? ఆక్సిజన్ లేదు. మరి ఎవరు వచ్చారు కొత్తగా? కార్బన్ డైఆక్సైడ్ వచ్చారు. సో ఇక్కడ 3 కార్బన్ కాంపౌండ్స్ కలిగినటువంటి పైరువేట్ కి ఇప్పుడు కార్బన్ డైఆక్సైడ్ కలిస్తే కండరాలలో లాక్టిక్ ఆమ్లం అనేది ఉత్పత్తి అయిందనమాట. గుర్తుపెట్టుకోండి, కండరాలలో లాక్టిక్ యాసిడ్ వచ్చింది. మరి మజిల్స్ లో ఎప్పుడైతే లాక్టిక్ యాసిడ్ అనేది మనకి కనిపించిందో, కండరాల్లో ఎప్పుడైతే లాక్టిక్ యాసిడ్ ని స్రవించడం జరిగిందో, సెక్రెట్ అయిందో, సీక్రెట్ అయినప్పుడు కండరాలకి కావాల్సినటువంటి ఆక్సిజన్ లేదు కాబట్టి ఇక్కడ మనకి ఏమొస్తుందంటే పెయిన్ వస్తుంది అనమాట. ఏమొస్తుందండి? పెయిన్ వస్తుంది. నొప్పి అనేది కండరాలకు కనిపిస్తుంది. నొప్పి ద్వారా దాని రిజల్ట్ ఏంటంటే కండరాలకు సంబంధించినటువంటి క్రాంప్స్ వస్తాయి. ఏమొస్తాయండి? క్రాంప్స్ వస్తాయి. సో వీటిని మనం ఏమంటే మజిల్ క్రాంప్స్ అని చెప్పి పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? మజిల్ క్రాంప్స్ అని చెప్పి పిలుస్తూ ఉంటాం. గుర్తుపెట్టుకోండి, మజిల్ క్రాంప్స్ అంటే కండరాలకు సంబంధించినటువంటి క్రాంప్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఎప్పుడు క్రాంప్స్ వస్తాయి సార్ అంటే ఉన్నటువంటి ఆక్సిజన్ అంతా కూడా ఖర్చు అయిపోయి కార్బన్ డైఆక్సైడ్ ఉండేటప్పుడు 3 కార్బన్ కాంపౌండ్ కలిగినటువంటి పైరువేట్ అనేది ఎక్కడుంది? ముందు సైటోప్లాజం కణద్రవ్యాలు ఉంది. ఇది కాస్త ఏమైంది? దీనికి యాక్చువల్గా ఏమి అవ్వాలా? ఆక్సిజన్ రావాలి. ఆక్సిజన్ లేదు కాబట్టి ఎవరు వచ్చారు? Carbon dioxide. Carbon dioxide వచ్చారు కాబట్టి ఏమొచ్చింది మనకి? లాక్టిక్ ఆమ్లం వచ్చేసింది. లాక్టిక్ ఆమ్లం రావడం వల్ల ఏమైంది? కండరాల్లో నొప్పులు వచ్చినాయి. కాసేపటికి ఇక్కడ ఉన్నటువంటి పైరువేట్ ఏదైతే ఉందో, 3 కార్బన్ కాంపౌండ్స్ కలిగిన పైరువేట్ ఏదైతే ఉందో, ఇది రక్తం ద్వారా హెపాటిక్ సిర ద్వారా ఎక్కడికి వెళ్ళిపోతుంది? కాలేయానికి వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్ళిపోతున్నా? కాలేయానికి వెళ్ళిపోతుంది. కాలేయం అంటే ఎవరు? లివర్. కాలేయంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ కోరి అని పిలుస్తున్నటువంటి ఒక వలయం జరుగుతుంది. కోరి వలయం అంటారు. కోరి వలయం జరగడం ద్వారా మళ్ళీ పోగొట్టుకున్నటువంటి ఏదైతే మనకి ఆక్సిజన్ ఉందో అది మళ్ళీ రీకన్స్ట్రక్ట్ అయిపోద్ది. అదేవిధంగా అక్కడ ఖర్చు అయిపోయినటువంటి గ్లూకోజ్ ఏదైతే ఉందో ఆ గ్లూకోజ్ ఖర్చు అయిపోయింది కదా, మరి కాలేయంలో నిల్వ ఉంటుంది. ఎవడుంటాడండి? గ్లూకోజ్ అనే అధిక గ్లూకోజ్ ఎప్పుడు కూడా గ్లైకోజన్ రూపంలో ఉంటుంది. గ్లైకోజన్ అనేది మళ్ళీ ఎలా వస్తుంది కండరాలకు? గ్లూకోజ్ రూపంలో వస్తుంది. గ్లూకోజ్ అంటే ఎన్ని కార్బన్స్ అన్నాను? 6 కార్బన్స్. మళ్ళీ సేమ్ సైకిల్ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట దీని ద్వారా. ఓకేనా? అలా కాకుండా ఈస్ట్ వంటి జీవులలో, ఓకేనా, అలా కాకుండా ఈస్ట్ వంటి జీవుల్లో ఏమవుద్దంటే అండి, ఇవి యాక్చువల్ చిన్న తరహా స్థాయి జీవులు, మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ కార్బన్ డైఆక్సైడ్తో శ్వాసక్రియ జరుగుతుంది. ఈస్ట్ వంటి జీవుల్లో ఇక్కడ 6 కార్బన్ కాంపౌండ్ కలిగినటువంటి గ్లూకోజ్ అనేది మీకు చెప్పాను కణద్రవ్యంలో ఎలా మారుతుందని చెప్పాను, 3 కార్బన్ కాంపౌండ్గా పైరువేట్గా మారుతుంది. ఇప్పుడు ఈస్ట్ వంటి జీవుల్లో ఈ పైరువేట్ అనే దానికి కార్బన్ డైఆక్సైడ్ కలిస్తే, ఓకేనా, కార్బన్ డైఆక్సైడ్ కలిస్తే దీని రిజల్ట్ ఏమొస్తుంది సార్ అంటే ఇథనాల్ వస్తుంది. ఏమొస్తుందండి? ఏమొస్తుంది? ఇథనాల్. ఇథనాల్కి ఇంకో పేరు ఏంటంటే ఇథైల్ ఆల్కహాల్. ఇథనాల్కి ఇంకో పేరేంటి? Ethyl alcohol. దీని యొక్క ఫార్ములా ఏంటి? 2C2H5OH. ఓకేనా? ఇథైల్ ఆల్కహాల్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. అయితే గుర్తుపెట్టుకు, ఇథైల్ ఆల్కహాల్తో పాటు కొంత మొత్తంలో కార్బన్ డైఆక్సైడ్, కొంత మొత్తంలో హీట్ కూడా వస్తూ ఉంటుంది. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ లాక్టిక్ ఆమ్లం, ఇది ఏంటి? 2 కార్బన్ కాంపౌండ్ కలిగినటువంటిది. ఓకేనా? సో ఇక్కడ ఇథనాల్ అన్నా కదా, ఇథనాల్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇథనాల్ అనేది ఎక్కడ ఉంటుంది? అక్కడ పులియబెట్టినటువంటి వాసన వస్తుంది. ఓకేనా? ఫెర్మెంటెడ్ స్మెల్ వస్తుంది అన్నమాట. అయితే నేనేమంటానంటే ఇక్కడ ఈస్ట్ అనేది కార్బన్ డైఆక్సైడ్తో గుర్తుపెట్టు, ఈస్ట్ అనేది కార్బన్ డైఆక్సైడ్తో, ఇక్కడ ఈస్ట్ అంటే ఈస్ట్ అనే జీవిలో ఉన్న పైరువేట్ ఏదైతే కాంపౌండ్ ఉందో ఇది కార్బన్ డైఆక్సైడ్తో కలిస్తే దీన్ని ఏమంటారంటే ఫెర్మెంటేషన్ అంటారు. ఏమంటారండి? ఫెర్మెంటేషన్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, ఏమని పిలుస్తారు? ఫెర్మెంటేషన్. ఫెర్మెంటేషన్ అంటే కిణ్వనం అంటారు. ఫెర్మెంటెడ్ ప్రోడక్ట్స్ కూడా మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే అవాయు శ్వాసక్రియ జరిగే అన్నీ కూడా కిణ్వనానికి ఉదాహరణ అంటే కాదు, కానీ కిణ్వనం జరిగే ప్రతిదీ కూడా అవాయు శ్వాసక్రియకు ఉదాహరణ. అంటే ఫెర్మెంటేషన్ అనేది ఏదైతే it is the type of anaerobic respiration, but all the anaerobic respiration doesn't possess fermentation. గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? సో ఫెర్మెంటేషన్ కిణ్వన ప్రక్రియ అనేది ఏదైతే, కిణ్వన ప్రక్రియ అనేది ఈస్ట్ వంటి జీవుల్లో జరుగుతుంది అని చెప్పి ఇడ్లీ రుబ్బులో కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది కిణ్వన ప్రక్రియ అనేది. ఓకేనా? సో ఈ ఫెర్మెంటేషన్ లేదా కిణ్వన ప్రక్రియను కనుగొన్నటువంటి శాస్త్రవేత్త ఎవరనేది నాకు మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకేనమ్మా? రైట్. మరిన్ని సమాచారం కోసం, మరింత సమాచారం కోసం, ఇంపార్టెంట్ టాపిక్స్ అని తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. Right, thank you, thanks for watching this video, thank you very much. ఏంటి?